సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకోర్చి 15 వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని 2 భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములనొసగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరామ్. Ramakatha Rasa Vahini. నాథ, తనువును ధనమును గృహమును పురమును రాజ్యమును ఇవి పతి దూరమైన సతికి దుఃఖమునే ఇచ్చును కాని ఆనందమునందించలేవు. పతిలేని భోగములు రోగమును బోలినవే. నా సర్వ సుఖములు మీ వద్ద గలవు. శరత్కాల చంద్రబింబము వంటి మీ ముఖార విందమును చూచుచుండుటయే నాకు సర్వసుఖము. నేను మీతో నుండినప్పుడు ఖగ మృగములే నా బంధువులు, వనమే పట్టణము, వల్కలములే పట్టు పీతాంబరములు, పర్ణశాలయే సురసదనము సౌందర్య భవనము, వనదేవతలే నా అత్తమామలు. మీతో నుండినప్పుడు కుశ పల్లవములు మన్మథుని సెజ్జవలే మెత్తగా నుండి సుఖమునిచ్చును. కందమూల ఫలములు అమృతోపమానముగా నుండును. పర్వతములు అయోధ్యలోని మేడలతో సమానము. పర్వతముల దిగుడు పైనుండి క్రింది మేడకు దిగునటులా నేను అవలీలగా దిగగలను. నిత్యము మీ పాదారవిందములను దర్శించి సంతోషించుచుందును. అంతియే కాదు, తమకు సర్వ సేవలు నేనే చేయుటకు ఇది మంచి అవకాశము. ఇట్టి సుసమయమును నేను దూరము చేసుకుని ఎట్లుండగలను? ఓ కృపానిధి, నన్ను తీసుకుని వెళ్ళుటకు సర్వాంతర్యాములైన మీకు నేనింత వివరించి చెప్పనవసరము లేదు. నా హృదయమును ఎరిగిన మీరు నన్ను ఇట్లు బాధించుట తగదు. నాథ, నేను దీనురాలను. నన్ను విడచి వెళ్ళినా మీ నామమునకు లోపము వచ్చును. మీరు సకల గుణ సంపన్నులు. నా మీద దయ తప్పుట ఉచితమా? 14 సంవత్సరములు మిమ్ము విడచి జీవించగలనా? 10 నిమిషములు కూడను నే జీవించజాలను. కరుణించి కనికరముతో అంగీకరించుడు. నాథ, నేను మీ చెంత నుండినా నన్నెవరునూ మృంగలేరు, అసలు నన్ను చూడలేరు. నక్క కుందేలు వంటి చిన్న మృగములు కన్ను తెరచి సింహమును చూడగలవా? నేను సుకుమారిని కాదు, మీరే సుకుమారులు. మీరే వనవాసమునకు అర్హులు కారు. భూమి నా తల్లి అగుటచేత భూమిపై సంచరించుటకు నాకు తగిన అధికారము కలదు. నిజముగా సుఖించుట మీ వంతు, శ్రమపడుట నావంతు. అట్టి దానిని మీరు విరుద్ధముగా భావించి బాధించుట న్యాయము కాదు. ఏ రాజులునూ ఎత్తలేని శివధనస్సును నేను అవలీలగా ఎత్తిన సంగతి మీకు బాగా తెలిసియు నా బలమును సంశయించుట ఆశ్చర్యము. మీకెంత శక్తి సామర్థ్యములు కలవో వాటికి నా శక్తి సామర్థ్యములు తీసిపోవు. కాన కాలహరణపు మాటలను ఆడక నా కనుజ్ఞ దయచేసి ముందు జరగవలసిన ఏర్పాట్లు ఆనందముగా జరుపుడు అని వంగి నమస్కరించిన సీతను చూచి రాముడు ఇక ఆమెను నిరోధించుట మంచిది కాదని దృఢ నిశ్చయము చేసుకుని, సీత, విచారింపకుము, నీ ఇష్టప్రకారము నా వెంట గునిపోదును. వనమునకు బోవుటకు తగిన ప్రయత్నము శీఘ్రముగా చేయుము అని ప్రియవచనములను పలికెను. రామచంద్రుని మృదువచనములను విని అంతులేని ఆనందముతో గంతులు వేసి, సీత, నాథ, వనవాసమునకు ప్రయత్నములేమున్నవి? నా సర్వాభరణములు సమస్త అనుకూలములు నిరంతరము సంసిద్ధమే. నా పెన్నిధి మీరు తప్ప అన్య రూపములను ఆశించినన్న సంగతి మీకు తెలియును. ఈ క్షణముననే మీ వెంట బయలుదేరుచున్నాను అని రామచంద్రుని చేయి పట్టుకొని ముందుకు నడచుటకు పూనుకొనెను. అంత రామచంద్రుడు యోచించి, సీత, 14 సంవత్సరములు మనము అయోధ్యలో ఉండము కనుక నీ ప్రీతికి గురి అయిన చిలుకలు, రకరకమైన పక్షులు నీ వియోగముతో పంజరమునందే ప్రాణములు విడువవచ్చును. కాన వాటిని బంధనల నుండి విడిచిపెట్టుము. మిగిలిన గోవులను బ్రాహ్మణులకు దానము చేసి నిత్య జీవితమునకు ఉపయోగించుచుండిన వస్తు వాహనాదులు బీదసాదల కప్పజెప్పుట మంచిది, లేకున్న పాడైపోవును. అట్లు పాడగుట కంటే పరులకు అందించి వారికి అనుకూలపరచుట మంచిది కదా అని సలహా అందించెను. తక్షణమే సీత పంజరముల చెంతకు వెళ్లి ఒక్కొక్క పక్షిని ప్రీతి రీతిగా పలుకరించి, మీరునూ మావలే సహజారణ్యముల స్వేచ్ఛా విహారము సల్పుడు అని తన హస్తములతో వాటి బంధములను విడిపించెను. ఇక గోవులను, తిండి పదార్థములను, నానా విధములైన ఫలహారములను క్షణములో పంచిపెట్టెను. ఆ సీతాజనని వికసించిన వదనముతో మృదు మధుర వచనములతో బ్రాహ్మణులను పలుకరించుచు గోవులను అందించుచుండా చూచువారల హృదయములు కరిగినవి, కంటిధారలు వరదలుగా ప్రవహించినవి. ఆమె త్యాగము, ఔదార్యము, వనవాసములకు పతితో బయలుదేరుటలోనున్న ఆనందము ఎట్టి కవి అయినను వర్ణించజాలకపోయెను. ఇంతలో తల్లి ఆనతి తీసుకుని వచ్చిన లక్ష్మణుని కలసి సీతారామ లక్ష్మణులు రాజమందిరమునకు వెళ్ళుచుండుట వీధులలోని ప్రజలు చూడలేకపోయినారు. ప్రజల శరీరములు వాడిన మొక్కల వలె వ్రాలదొడగెను. ప్రజల మనసులు దుఃఖముచే వ్యాకులమయ్యెను. తేనెను పోగొట్టుకొనిన తుమ్మెదల వలె ప్రజలు దీనులైరి. చేతులను నలుపుకొనుచు, శిరస్సులను మోదుకొనుచు, రెక్కలు లేని పక్షుల వలె విలపించిరి. వేల జనులు రాజహజారములో నిలచియుండిరి. వారెల విచారము వర్ణింప శక్యము కానిదైపోయెను. ఇంతలో మంత్రి లోనికి వెళ్లి స్పృహ తప్పి పడియుండిన రాజును లేవదీసి కూర్చుండబెట్టెను. సీతారామ లక్ష్మణులు తమ దర్శన నిమిత్తమై వచ్చుచున్నారని తెలిపెను. రామచంద్రుడు ప్రియవచనములు పలుకుచూ తండ్రిని సమీపించెను. జానకిని లక్ష్మణుని చూచి దశరథుడు అమితముగా దుఃఖించెను. రామచంద్రుని కౌగిలించుకొని పరవశుడై నేలపడెను. పొంగిపొరలు దుఃఖముచే మాటలాడని స్థితిలో ఎదను బాదుకొనుచున్న దశరథుని అవస్థను సీతా లక్ష్మణులు చూడలేకపోయినారు. లక్ష్మణుడు చెంతనే నిల్చొని ఠీవిగా చూచుచున్న కైకను క్షణములో ప్రాణము తీయునటులా కండ్లెర్ర చేసి ఉగ్రుడై చూచుచు తిరిగి కోపమును చల్లార్చుకొనుచు రామచంద్రుని శాంతవదనమును దర్శించుచుండెను. ఇంతలో కైక, రామా, నీవు మీ తండ్రిని మరింత దుఃఖమునకు గురిచేయుచున్నావు. ఎంత త్వరగా నీవు బయలుదేరి అరణ్యము చేరినా మీ తండ్రి అంత త్వరలో శాంతిని అందుకొనగలడు. కాన ఆలస్యము చేయక తండ్రికి నమస్కరించి బయలుదేరుట మంచిదని నిర్దాక్షిణ్యముగా పలికిన పలుకులు దశరథుని గుండెలను బ్రద్దలు చేసినట్లయినవి. ఆ మాట వినగనే, రాక్షసి, ఎంత కఠిన వాక్కులాడుచున్నావే అని మూర్ఛనొందెను. ఆ సమయమును చూచుకొని సీతారామ లక్ష్మణులు తండ్రి పాదములకు నమస్కరించి, హే పితాజీ, మమ్ములను దీవించి సెలవు దయచేయుడు అనిరి. తమరు విస్మయమును పొందుట మంచిది కాదు. ఇది సంతోషమునకు సమయము, అతిమోహము అపకీర్తికి మార్గము అని తండ్రిని మోహము విడువమని పాదములు గట్టిగా పట్టి మోకాళ్లపై కూర్చున్న రాముని కన్నులు తెరచి చూచి దశరథుడు ప్రయాసతో లేచి కూర్చొని రాముని చేతులు పట్టుకొని, నా బంగారు బిడ్డ, నా మాట వినుము. నీవు నియతాత్ముడవు. ఉచిత కార్యములు చేయుట నీకు తగును. అపరాధము చేసినవాడొకడై దాని ఫలము అనుభవించువాడు మరొకడని చెప్పుట యుచితముగాదు. విధి కృతములు విచిత్రములు, వానిని తెలుసుకొను వారెవ్వరు అని రాముని ప్రయాణమును తప్పించుటకు రాజు నిష్కపటముగా అనేక విధముల తెలుపుచూ వచ్చెను. ధర్మ దురంధరుడును చతురుడును ధీరుడును అగు శ్రీరాముని ముఖ లక్షణములను బట్టి అతడు ప్రయాణమునకు సిద్ధముగానున్నాడని దశరథుడు గ్రహించెను. జానకిని దగ్గర పిలిచి ఆమె శిరస్సును నిమురుచు వనవాస కష్టములు ఆమెకు తెలుపుచు అత్తమామల వద్దగాని లేక తల్లిదండ్రుల చెంతగాని ఉండుట మంచిదని బోధించుచు భరించలేని బాధతో దుఃఖించుచు కైకను చూచి పండ్లు కొరుకుచు నానా విధముల కుములుచున్న రాజును చూచి సీతాదేవి పాదములకు నమస్కరించి, మామా, నా మనసు రామసేవనే ఆశించుచున్నది. అట్టి సేవాభాగ్యము అరణ్యమున నాకు అమితముగా లభించును. అట్టి ఘన ఫలమును వీడి నేనుండలేను. సతికి అత్తమామల సేవలు తల్లిదండ్రుల సేవలు అంత సంతృప్తిని అందించవు. పతి సేవకు మించిన ఆనందము సుఖము ఎందునో చిక్కదు. మీరు అడ్డు చెప్పక ఆశీర్వదించి నన్ను రామచంద్రునితో పంపుడని ప్రార్థించిన సీత వాంఛను అర్థము చేసుకుని దశరథుడు సీత యొక్క గుణములను నానా విధముల వర్ణించి కైకకు తెలిపెను. ఇంతలో మంత్రి భార్యలు గురుపత్నియు సీతను చెంతబిలిచి వనవాస కష్టములను గురించి పలు విధముల జానకికి బోధించిరి. గురుపత్ని మరింత చొరవ తీసుకుని, సీత, వనమునకు నిన్ను బొమ్మని చెప్పలేదు. ఈ విషయములో నీవు అతి దుఃఖములో మునిగిన అత్తమామలను అనుసరించి వారి బాధలను ఉపశాంతి చేయుటకై అత్తమామల చెంత ఉండుట మంచిది. రామునకు అర్ధాంగి వగుటచే రాముడు ఇవ్వలేని తృప్తిని అర్ధభాగమైన నీవైనను ఇచ్చి అత్తమామలను దుఃఖముల నుండి తప్పించుము. జ్యేష్ఠ పుత్రుడైన రామచంద్రుని అర్ధాంగి వగుటచే రాజ్య పాలనమునకు కూడా నీకు అధికారమున్నది. పితృవాక్య పరిపాలనకై రాముడు వనవాసము చేసినను నీవు రాజ్యపాలన చేసి రామునికి కీర్తిని అత్తమామలకు సంతృప్తిని అందించుము.
ఇది కూడను రామ సతి అయిన నీకు పరమలక్ష్యము అని బోధించెను. శరత్కాలములోని చంద్రకిరణములు చక్రవాకమును వలె మృదు మధురమగు వారి చల్లని హితోపదేశములు జానకిని వ్యాకుల పెట్టెను. ఆమె సంకోచించి ప్రతివచనము చెప్పక ఊరకుండెను. ఇంతలో కైకేయి నార వస్త్రములను తులసి పూసలను పట్టుకొని వచ్చి వానిని రాముని ఎదుట బెట్టి, రామా, రాజునకు నీవు ప్రాణము వంటి వాడవు. నీయందుగల వాత్సల్యముచే వారు నిన్ను విడువలేక అపకీర్తిని తెచ్చుకొనుచున్నారు. నిన్ను వనమునకు వెళ్ళమని ఎప్పటికీ చెప్పడు. అతని అంగీకారమునకై నీవు కాచినా ప్రయోజనముండదు. నీవు అపకీర్తిని కోరి రాజ్యము ఏలుదువా? నారచీరలు కట్టి వనమునకు వెళ్ళి ఇక్ష్వాకు వంశమునకు శాశ్వత కీర్తిని తెత్తువా? ఈ రెండింటిలో ఏదో ఒక దానిని గావింపుము అని చెప్పెను. కైకేయి చెప్పిన మాటలకు శ్రీరామచంద్రుడు సంతసించెను. కాని ఆ పలుకులు రాజు హృదయమునకు ములుకుల వలె నాటెను. ఆహా, ఎంత నిర్భాగ్యుడను! ఇట్టి కఠినమైన మాటలను వినియు నా ప్రాణములు నన్ను విడిచిపోకున్నవి అని తిరిగి దుఃఖముతో తెలివి తప్పి నేలకూలెను. ప్రతిసారి ఈ విధముగా దుఃఖించుచు మూర్ఛిల్లుచున్న తండ్రిని చూడలేకపోయినాడు రామచంద్రుడు. కైకేయి మాటలను నడచుకొని ఎంత త్వరగా అరణ్యమునకు బయలుదేరినా అంత మంచిదని తలంచి పినతల్లి తెచ్చిన నారవస్త్రములను రెండింటిని తీసి ఒకటి తాను చుట్టుకొనెను, మరొకటిని సీతకు అందించుటకు ప్రయత్నించెను. కాని వాటిని ఎట్లు ధరించవలెనో ఆమెకు తెలియక సిగ్గుచే అటూ ఇటూ చూచుచూ ఆ చిన్న తుండగా ఉన్న నారచీరను చేతియందుంచుకొని నిలుచుండెను. ఇంతలో నారవస్త్రమును ధరించిన శ్రీరాముడు సీత చెంతకు వచ్చి అతి మెల్లగా మాట్లాడదొడగెను. ఆమె కూడను సిగ్గుతో, నాథ, ఈ నారచీరలను మునిపత్నులెట్లు ధరింతురో నేనెరుగను. కాన నేనెట్లు ధరించుట అంతియే కాక ఇది సామాన్యమైన చీరవలె లేక అతి చిన్నదిగా ఉండుటచేత నేను సహజ రీతిగా ధరించలేకున్నాను అని కొంత మెల్లగా విచారంగా పలికెను. సీత పలుకులకు రాముడు ధైర్యముతో చెంతచేరి తానే స్వయముగా ఆ నారచీరను సీతకు ఈ విధముగా కట్టవచ్చునని ఆమెకు కట్టి చూపుచుండుట అక్కడ చేరిన గురుపత్ని మిగిలిన అంతఃపుర స్త్రీలు చూచి కంటిధారలు కార్చిరి. ఇంతలో గురువైన వశిష్ఠుల వారు వచ్చి ఈ దృశ్యమును చూచి నిలిచెను. కైకను చీవాట్లు పెట్టెను. నారచీరలు సీత కట్టనవసరము లేదనియును, కైక కోరిన కోరికలలో భరతునకు పట్టాభిషేకము, రామచంద్రునకు వనవాసము ఈ రెండే ఆమె నిబంధనలనియు, సీత సమస్త సౌకర్యములతో రాజఠీవితో అరణ్యవాసము చేయవచ్చుననియు తెలుపుటచే పైన చుట్టిన నారచీరను శ్రీరాముడు తీసివేసెను. అంత సీత గురువునకు నమస్కరించి, స్వామి, నేను నారచీరలు కట్టుటలో కైక వాంఛకు ఎట్టి సంబంధము లేకపోయినను నాథుని అనుసరించుటలో నా కర్తవ్యమును నిర్వర్తించవచ్చును కదా. నారచీరలను ధరించిన పతితో సర్వాభరణ సౌందర్యముతో రాజగౌరవమునకు తగిన విలువైన వస్త్రములను ధరించి వనవాసము చేయుటలో నాకు గౌరవము లేదు కదా. పతిని అనుసరించు సతికి ఎట్టిది పరమ విరుద్ధముగాన నా గౌరవ ప్రతిష్టలకైనను నేను ఈ నారచీరలు కట్టుకొనుట తమరు అనుజ్ఞ ఇవ్వవలెనని ప్రార్థించెను. సీత పలికిన ఈ ధర్మనీతులు వశిష్ఠుల వారి హృదయాన్ని కూడాను కరిగించినవి. వశిష్ఠుల వారు మహావిచారముతో, సీత, సుగుణశీలవైన నీకు ఇట్టి తలపులు సహజమే. అయితే రాజనీతిని పట్టి కొన్ని హద్దులు కూడా మితిమీరరాదు. మీ అత్తగారైన కైక కుటిల బుద్ధికి తగినటులా మనము కూడాను కొన్ని బుద్ధులను ఆమెకు తెలుపవలసి ఉండును. నిజముగా నేడు నీ పతి అయిన రామునకు పట్టాభిషేకము చేయవలసినది. అది కారణాంతరము చేతను కొన్ని పూర్వపు వాగ్దానముల వలనను అట్లు జరుగకపోయినప్పటికీ భరతునకు పట్టాభిషేకము చేయుట రాజనీతికి విరుద్ధము. జ్యేష్ఠ పుత్రునకు తప్ప అన్యులకు అధికారము లేదు. అట్లు జ్యేష్ఠపుత్రుడు మనఃపూర్వకముగా పట్టాభిషేకమును త్యజించిన అతని అర్ధాంగి అయిన నీకు ఆ రాజ్యాధికారముండును. కాని మూడవ వానికి ఏమాత్రమూ వీలుండదు అని ధర్మవచనములు పలుకుచున్న వశిష్ఠుల వారి పలుకులకు కైక కొంత దిగులొందినటుల కనిపించెను. అయితే సీత అట్టి అధికారమును ఆశించదన్న విషయము కైకేయీకి తెలియకపోలేదు. వశిష్ఠుల వారు ఏది చెప్పినను సీత వాటిని తన హృదయమునకు చేర్చక నారచీరనే ధరించుటకు ప్రయత్నించుచుండెను. ఆ అవస్థను చూడలేక గురుపత్ని నివారించుటకు చేతకాకపోవుటచే తప్పినది కాదని తానే పూర్వము కట్టిన చీరపై మునిపత్నులు కట్టుకొను రీతిగా చుట్టికట్టెను. ఇంతలో లక్ష్మణుడు కూడా సీతారాములను అనుసరించి నారచీరను కట్టెను. ఆలస్యమునకు సమయము కాదని రాముడు దృఢము చేసుకుని మూవురు మూర్ఛిల్లిన తండ్రి పాదములకు నమస్కరించి, చెంతనున్న కైకకు నమస్కరించి, గురువైన వశిష్ఠుల వారికి వారి పత్నికి నమస్కరించి వనమునకు బయలుదేరిరి. మునివేషములతో వీధిలో నడచి వెళ్ళుచున్న సీతారామ లక్ష్మణులను చూచి ప్రజలు గొల్లున ఏడ్వసాగిరి, మూర్ఛిల్లిరి, తలలు బాదుకొనిరి. రామచంద్రుడు అంతఃపురము దాటి రాజవీధి సింహద్వారములో నిలిచి వశిష్ఠుల వారికి నమస్కరించి ప్రజలకు నీతి వచనములు తెలిపి వారు దుఃఖించుట మంచిది కాదనియు, త్వరలో 14 సంవత్సరములు గడుపుకొని తిరిగి అయోధ్యకు చేరుదుమనియు, ఇది మీకును నాకును లోకమునకే కళ్యాణకరమైన ఆజ్ఞ అనియు మృదుమధుర వాక్యములాడి యాచకులకు దాన ధర్మములను, బ్రాహ్మణులకు తగిన వసతులకు, యజ్ఞయాగాది క్రతువులకు తగిన భూదాన గోదాన సువర్ణ దానములను చేయించుమని గురువునకు ప్రార్థించి చేతులు జోడించి, గురు, ప్రజలకు నా తల్లిదండ్రులకు మీరే తల్లిదండ్రులు, ప్రజలను ఆదరించి పోషించి కన్న బిడ్డల వలె కాపాడునట్లు రాజునకు బోధించి శాసించుచుండవలెనని పదే పదే ప్రార్థించు రామచంద్రుని వచనములు వింటూ ఉన్న ప్రజల హృదయములు బద్దలైనవి. ఇట్టి మహారాజు పరిపాలనను నోచుకోలేని మా ప్రాణములెందుకని కొందరు గుండెలను బాదుకొన్నారు, కొందరు తలలు కొట్టుకొన్నారు, కొందరు క్రిందపడి విలపించినారు. ఇంతలో రామచంద్రుడు చేతులు జోడించి ప్రజల వైపునకు తిరిగి, ప్రాణప్రియులైన ప్రజలారా, మన ప్రభువైన దశరథుడు నన్ను వనపరిపాలన నిమిత్తమై పంపెను. ద్వేషమునకు హృదయమున చోటివ్వక రాజు క్షేమమును కోరుచు రాజాజ్ఞను శిరసా వహించి ఆనందముతో కాలమును గడుపవలెను. నాపై గల ప్రేమతో మీరు రాజును ద్వేషించరాదు, రాజునకు కీడు కోరరాదు. నేను వనమునకు వెళ్ళిన తరువాత కూడాను రాజుగారికి సౌఖ్యము కలుగునట్లు ప్రవర్తించేవారే నాకు ప్రియులు, అట్టివారే నా మిత్రులు. ఈ వాక్యములను నెరవేర్చి నన్ను ఆనందపెట్టుడని కోరెను. ఓ జనులారా, నా వియోగముచే నా తల్లి అయిన కౌసల్య దుఃఖించుచుండును. ఇది ప్రతి మాతృమూర్తికి సహజమే. మీరు చతురులు కనుక ఆమె దుఃఖము పోవునట్లు తీరునట్లు తగిన ప్రయత్నములు చేయుడు అని ఈ ప్రకారము శ్రీరాముడు కోరి సుమంతుని పిలిచి అతనితో, ఓ సుమంత, నీవిక తండ్రి చెంతకు వెళ్ళి అతనికి అనేక విధములు బోధించి శాంతపరుచుము అని కోరెను. చేయునది లేక కంటిధారలు కారుస్తూ సుమంతుడు మాటలాడలేకపోయినాడు. మహా దుఃఖమును భరించలేక గొల్లున అరచినాడు. ప్రక్కనే నిలచిన తోటి మంత్రులు బంట్రోతులు సుమంతుని అనేక విధముల ఓదార్చి వారును దుఃఖించి రాజాజ్ఞ శిరసావహించి లోనికి వెళ్ళిరి. నగరమంతయు శోకార్ణవములలో మునిగియుండెను. ఇంతలో దశరథుడు మూర్ఛ నుండి లేచి తెలివి తెచ్చుకొని రామా రామా అంటూ అరచుచూ లేవబోయి తిరిగి క్రిందబడుచు ఈ రీతిగా గది అంతయు తిరుగుచుండెను. ఆ సమయమునకు సుమంతుడు రాజుగారి గదిలో ప్రవేశించి రాజును ఓదార్చుటకు ప్రయత్నించెను. తనలోనే పర్వతముల వంటి దుఃఖరాశులు ఉప్పొంగుచుండా ఇక దశరథుని ఏ రీతిగా ఓదార్చగలడు? అయినా రామాజ్ఞను తలంచుచు ఉప్పొంగి వచ్చు దుఃఖమును మృంగుచు కంటిధారలు కార్చుచు పలుకలేని స్థితిలో రాజుచెంత కూర్చొనియున్న సుమంతుని కన్నులు తెరచి చూచి దశరథుడు ఒక్క కేక వేసి రామా అని తిరిగి సుమంతునిపై వ్రాలినాడు. కొంత సమయము ఆ రీతిగా పడి తిరిగి లేచి, ఓ సుమంత, రాముడు వనమునకు వెళ్ళెను, కాని నా ప్రాణములు మాత్రము నా శరీరమును విడిచిపెట్టలేదు. నా శరీరమునాశ్రయించియుండినందున ప్రాణములకేమి సుఖము కలుగును అని పలికి ధైర్యమును తెచ్చుకొని, ఓయి, నీవు రథము తీసుకొని రాముని వెంట వెళ్ళుము. నా ఇరువురు కుమారులు అతి సుకుమారులు, కోడలు ఎండ కన్నెరుగనిది, తామరరేకుల వంటి ఆమె పాదములు ఎంత బొబ్బలెత్తునో, తక్షణమే రథమును గొనిపొమ్ము అని ఆదేశించెను.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.